ఫీవరా మామూలా? జలుబుంటుందా?
ఏ ఫోన్ తీ.
ఏం చదువుతున్నావు? అవునా? ఎక్కడ?
ఇటు వచ్చి ఇటు వచ్చేయండి, ఖాళీ ఉంది.
అవునా? అక్కడ వచ్చిందా, ఇక్కడ వచ్చిందా?
ముందు నాలుగు కాయలు ఉన్నాడా? రేయ్
ఏ ఊరు ఎనమాయి అంటే?
హాస్పిటల్
ట్రీట్మెంట్ అవన్నీ డాక్టర్ గారు బాగా చేస్తున్నారమ్మా, చూస్తున్నారా?
స్కూల్కి వెళ్ళిపోయి తాళం వేసేసి,
అంటే వాటర్
ముందు తాళం వేసి, ఇది ఎంత తాళం వేసేసి, ముందు చేసి
that means clean mostly. అదే మీకు మీకు అంటే
ముందు తాళం వేసేసి.
ఫోన్ మాట్లాడితే ఫోటో తీయం.
మస్కిటోస్ పెరుగుతాయి.
చెప్పు, ఆ మాట చెప్పు.
మనం ఏంటంటే కొద్దిగా మున్సిపాలిటీ వాళ్ళు
సీను ముందు నాలుగు కాయలు ఉన్నాడా?
అబ్బాయి వస్తావా? నేను వెళ్తున్నట్టు వస్తాను.
ఉండు ఉండు బాయ్. అయితే ఏమన్నా ఫోటో ఉన్నాయా?
అడ్డు నేను అటు వెళ్దామని.
అంటే కాదు, ఆ కాయలు ఇచ్చేవాడు పని అయిపోతుంది మనకి. ఆ ఫోటో తీసుకుంటే మనకు సెట్ అయ్యిద్ది. అవాడు ఫ్రూట్స్ ఏమన్నాయండి సత్యనారాయణ గారు?
బాగుందమ్మా, మీ ఆరోగ్యం బాగుందా?
తీసుకురమ్మన్నా.
నా
నేను ఫోటో తీస్తాను, ఫోటో తీస్తాను.
కాయలు అటు రెండు కాయలు అటు చేతిలో మేడం గారికి.
అన్నీ అది రండి రండి రండి.
మీరు వచ్చేదాకా
ఖాళీ చాలా ఉంది, ఖాళీ చాలా ఉంది,
అదో ఇంకా బిగిని కాదు, ఆగు నువ్వు ఆగు, బిగిని కాలేదు ఇంకా ఆగు. ఫ్రూట్స్ ఇవ్వాలి ఇంకా.
ఖాళీ చాలా ఉంది.
వచ్చింది మనం ఎందుకు వచ్చింది ఆలోచన ఉన్నారుగా.
బెడ్లో బెడ్లో
నేను రెండేనా?
మీరే రండి, ఇవ్వండి. లేదు లేదు, ఇవ్వండి, రండి రండి రండి.
కవర్లో వేసేయమనండి.
కవర్లు ఇవ్వాలి.
కవర్లో వేసి ఇచ్చేదానికి.
ఓకే.
ఎలాగండి, ఆరోగ్యం ఎలా ఉంది? ఏ ఊరు?
కొంచెం ముందు రామ్మా, ముందు రా, ముందు రా.
ఏ బాబు, ఏ ఊరు ఏ ఊరు నాన్న? ఏ ఊరు? రంగాపురం, రెడ్డిగూడెం మండలం.
ఏం చదువుతున్నావు?
ఎన్ని రోజులు అయింది వచ్చి? Six days. ఆరోగ్యం కంట్రోల్కి వచ్చిందా? ఏం చదువుతున్నావు? ఎయిట్. Very good.
ఆమెతో మాట్లాడచ్చు, ఆమెను మాట్లాడచ్చు, ఆమెతో మాట్లాడచ్చు, ఆమెను మాట్లాడమను.
డెబ్బై ఐదవ సంవత్సర జన్మదిన వేడుకలో భాగంగా ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో విస్సన్నపేట మండలానికి రావటం జరిగింది. అందులో సేవ పక్వాడు కార్యక్రమాన్ని చేపట్టాము. మన ప్రియ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతదేశము ఎల్లలు లేని ముందుగా వెళ్ళింది అన్నది ఒక నిదర్శనం. అని అంటే ఏంటంటే విశ్వగురువుగా ఉన్న మన ప్రియ ప్రధాని నేతృత్వంలోనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎందుకు సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే ఒక నినాదంతో ఈరోజు భారతదేశం డెబ్బై సంవత్సరాల పరిపాలన కన్నా వంద సంవత్సరాలు ముందుకెళ్ళింది అన్నది గొప్పగా చే చెప్పటానికి మేమందరం కూడా గర్వపడుతున్నాం. అందులో భాగంగా ఇక్కడ ఉన్న మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఎన్నడూ లేని విధంగా మన జేపీ నడ్డా గారు సెంట్రల్ హెల్త్ మినిస్టర్గా ఉన్నారు. అదే నేతృత్వంలో మన సత్యకుమార్ యాదవ్ గారు కూడా మన స్టేట్ హెల్త్ మినిస్టర్గా ఉన్నారు. అదే భాగంగా ప్రతి ఒక్క హాస్పిటల్లో కూడా ప్రతి ఒక్క వైద్య సిబ్బంది కూడా ప్రతి ఒక్కరూ గతంలో లేని ఎప్పుడూ ఉన్నారు. ఎందుకంటే వైద్యులు అంటే దేవుడితో సమానము. అంతకన్నా ఎక్కువగా కూడా ప్రతి ఉన్న వైద్యులు వచ్చే పేషెంట్లని సొంతగా వ్యక్తిగతమైన ట్రీట్మెంట్, వ్యక్తిగతమైన శ్రద్ధతోటి తీసుకొని అంతా ఇచ్చేస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే బెడ్లన్నీ ఖాళీగా ఉన్నాయంటే ఎక్కువ అవేర్నెస్ ఉన్నది, ఎక్కువ ఇది రావట్లేదు అన్నది కూడా మనం ఉన్న ఇక్కడ సిబ్బందిని, వైద్య సిబ్బందులు అందరినీ కూడా అప్రిషియేట్ చేయాలి. ఎందుకనంటే కొన్ని చోట్ల ప్రైవేట్లోనే ఎక్కువగా ఉన్నవి. ఎందుకనంటే వాళ్ళు అవగాహన అనేది తక్కువ లేకుండా పరిగెత్తుతున్నారు. ఇక్కడ ఉన్న వైద్యుల సేవలు మీరు అందరూ వినియోగించుకోవాలి. అందులో భాగంగానే హాస్పిటల్లోని ప్రతి పేషెంట్ పేషెంట్ని వ్యక్తిగతంగా కలవటానికి రావటానికి ముఖ్య ఉద్దేశంతో మేము ఇక్కడికి రావటం జరిగింది.
సరే, డాక్టర్ గారు, డాక్టర్ గారు ఉంచండి.
మీ మధ్యలో ఉండండి.
ఉంచండి. అమ్మాయి నువ్వు రామ్మాయి తల్లి, నువ్వు నువ్వు జరుగు, ఇదిగో నువ్వు జరుగు, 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 నువ్వు జరగమ్మా, నువ్వు నుంచో, నువ్వు నుంచో ముందురమ్మా. అది అది ఓకే. నువ్వు ఆ ఫోన్ ఆపు, ఇది పట్టు, అటు చూడు.